గులాబీ సాగు చాలా అద్భుతంగా ఉంటుంది. ఇరవై నాలుగు వందల మొక్కలు నాటే ఒక్కోసారి జంపు సూపర్ కాన్పిడారు చెట్టుకి ఐదు వందల రూపాయలు పన్నెండు లక్షల రూపాయల ఆదాయం వస్తుందని, ముప్పై సంవత్సరాలు కాదు పది సంవత్సరాలు అయితే గ్యారంటీ ఉంటుందని.
గులాబీ తోటల సాగులో సరికొత్త వరవడి, arkasavi గులాబీ రకంతో సత్ఫలితాలు సాధ్యం అంటున్న ఖమ్మం జిల్లా రైతు. పూలలో రాణి గులాబీ. రోసా జాతికి చెందిన ఈ పువ్వు అందానికి ప్రతి ఒక్కరూ దాసోహం. అందుకే ప్రతి శుభకార్యంలోనూ వీటి మాలలతో అలంకరణ తప్పనిసరి. గులాబీలు అనేక రంగుల్లో కొన్ని వందల రకాలు ఉన్నప్పటికీ వాణిజ్య సరళిలో రైతులు సాగు చేసేది కొన్నింటిని మాత్రమే. పూలలో మంచి లాభాలు అందించే పంటగా గులాబీ రైతుల ఆదరణ పొందుతోంది. కానీ ప్రస్తుతం సాగులో ఉన్న రకాల్లో నిల్వ గుణం చాలా తక్కువ ఉండటం వల్ల రైతులు రేయింబగళ్లు కష్టపడాల్సిన దుస్థితి. ఈ పూలను రాత్రిపూట రెండు గంటల నుండి కోసి ఉదయం ఆరు గంటలకు మార్కెట్కు తరలించాల్సిన పరిస్థితి ఉంది. ఏమాత్రం ఆలస్యమైనా ధర పలకదు. దీనికి తోడు నిల్వ గుణం ఉండకపోవడం వల్ల ఒకరోజుకే పూరెక్కలు రాలిపోయి మొదటికే మోసం వస్తుంది. అందువల్ల ఏ రోజు పూలు ఆ రోజే కోయాల్సి వస్తుంది. రైతులు ఈ కష్టాలను అధిగమించే దిశగా బెంగుళూరులో భారతీయ ఉద్యాన పరిశోధనా సంస్థ iihr జరిపిన పరిశోధనలు గులాబీలో సరికొత్త రకానికి ఊపిరిపోశాయి. అధిక దిగుబడి, అధిక నాణ్యతతో పాటు రైతుకు అత్యధిక రాబడిని అందించే ఏకైక గులాబీగా arkasavi పేరుతో సరికొత్త గులాబీ రకాన్ని ఆవిష్కరించారు. నాటిన మూడవ సంవత్సరం నుండి ఏటా ఎకరాకు ముప్పై టన్నుల దిగుబడి వస్తుందని, పూల నిల్వ ఐదు నుండి ఆరు రోజుల వరకు ఉంటుందని శాస్త్రవేత్తలు చెప్పడంతో గులాబీ సాగులో ఇదొక సరికొత్త విప్లవంగా మారింది. చిన్న సన్నకారు రైతులు సైతం arkasavi గులాబీ సాగుకు ఉత్సాహంగా ముందడుగు వేస్తున్నారు. ఈ రైతు బొడ్డుపల్లి నాగచంద్రుడు. కూరగాయలు, పూల సాగులో చెయ్యి తిరిగిన రైతుగా పేరుగాంచిన ఈయనను arkasavi గులాబీ రకం ఆకర్షించింది. ఏకంగా iiHRలో శిక్షణ పొంది గులాబీ సాగుకు శ్రీకారం చుట్టారు. మరి సాగు గురించి నాగచంద్రుడు ఏమంటారో విందాం.
అందరికీ నమస్కారం అండి. మాది తెలంగాణ రాష్ట్రం, ఖమ్మం జిల్లా, బోనకల్ మండలం. నా పేరు బొడ్డుపల్లి నాగచంద్రుడు. గత పది సంవత్సరాల నుంచి దొండ సాగు, కాకర సాగు, టమాటా సాగు, బంతి సాగు ఈ నాకు ప్రధాన పంటలండి. వీటితో పాటు గులాబీ బాగా లాభదాయకంగా ఉంటుందనే ఉద్దేశంతో దీన్ని సాగు చేశానండి. సైంటిస్టులు కానీ ఎవరైనా గులాబీ సాగు చాలా అద్భుతంగా ఉంటుంది, ఇది ఎకరానికి ముప్పై టన్నులు వస్తుందని చెప్పటం వల్ల ఈ దీంట్లోకి రావాల్సిన అవసరం వచ్చిందండి. ఒక ఎకరం బావుని వేద్దామని ఆలోచనతోటి ఇరవై ట్రాక్టర్లు, అంటే ఎకరం బాతకి ఇరవై ట్రాక్టర్లు ఎరువేశానండి. అంటే ఎకరానికి పదిహేను ట్రక్కులు ఎరువేశానండి. బెంగళూరు iihr వారి కాడికి కూడా పోయి క్లాసు కూడా ఒక మూడు నాలుగు రోజులు వాళ్ళ ఆలోచనలు కూడా విన్నానండి. కాకపోతే వాళ్ళు మొక్క గీయటానికి మాకు కనీసం సంవత్సరం టైం పట్టిద్దని చెప్పారండి. అట్లయితే కాదనుకొని ఏరే ప్రైవేట్గా కొంతమంది లైసెన్స్ ఇచ్చారండి iihr వాళ్ళు. మంజునాథ్ గారని, శ్రీ చిన్నప్ప అని అలాంటి పేర్లు చెప్పారండి. ముగ్గురు నలుగురు శ్రీనివాసరెడ్డి అని అలాంటి పేర్లు చెప్తే వాళ్ళ కాడ పోతే దొరకలేదండి. తర్వాత ఇక్కడ మనం అనంతపురం జిల్లా ధర్మవరం దగ్గర ఒక నర్సరీ నుంచి నేను మొక్కలు సేకరించానండి. ఒక్కొక్క మొక్క వచ్చేసి నాకు ఖరీదు యాభై రూపాయలు ఇచ్చారండి. ఇక్కడ కూడా చేరటానికి మాకు ట్రాన్స్పోర్ట్ తోటి అరవై రూపాయలు పడుతుందండి. నేను ఎకరానికి వచ్చేసి దీన్ని ఇరవై నాలుగు వందల మొక్కలు నాటానండి. ఎకరం బావు మొత్తం మూడు వేల మూడు వందల మొక్కలు పట్టాయండి. డ్రిప్ విధానంతో మల్చింగు, పశువులు ఎరువు అంత వేసానండి. మల్చింగ్ వల్ల మనకి చాలా లాభాలు జరిగినాయండి. కలుపుని అధిగమించినవండి. సెంటర్లో వచ్చే కలుపుని మనం టిల్లర్ తెచ్చుకొని ఆ టిల్లర్ ద్వారా కానీ కలుపు కలుపుని కంట్రోల్ చేయగలిగానండి. దున్నటం వల్ల ఏరు వ్యవస్థ కూడా రూటు కూడా బాగుందండి. టిల్లర్ దున్నటం వల్ల కూడా దీంట్లో కలుపు మొక్కలు కానీ ఏమైనా లేకుండా టిల్లర్ విధానంతో ఒక రెండు రెండు మూడు గంటలతోటి ఒక ఎకరం అయిపోతుంది. మొక్కల మధ్య మల్చింగ్ ఉంది కాబట్టి మనకి ఇంకా కలుపు అవసరం లేదండి. టిల్లర్ తిరగన భూమి గట్టి పడినప్పుడు గడ్డి మందు ఒకసారి రెండు సార్లు కొట్టామండి.
arkasavi గులాబీ రకం విడిపూలుగా అమ్ముకోవడానికి అనువైన రకం. ఫ్లోరిబండా జాతికి చెందిన ఈ రకంలో పూలు పర్పులు, పింక్ కలర్లో ఆకర్షణీయంగా కనిపిస్తాయి. మొక్కలను అధిక సాంద్రతలో నాటుకోవచ్చు. అయితే యాజమాన్యం విషయంలో తగిన జాగ్రత్తలు తప్పనిసరి అంటున్నారు రైతు నాగచంద్రుడు.
నేను నాటింది రెండు వేల ఇరవై మూడు ఫిబ్రవరి లాస్ట్లో నాటానండి. ఇది సంవత్సరం అయిద్దండి. డ్రిప్ విధానంతో సాలుకు సాలుకి ఆరు అడుగులు పెట్టానండి. మొక్కకు మొక్కకి మూడు అడుగులు పెట్టానండి. ఆ విధానంతో ఇది మొక్కను పెంచడం జరిగిందండి. మనము డ్రిప్ ద్వారా నీళ్ళు ఇవ్వటం కూడా వారానికి రెండు సార్లు, అంటే మనం వాతావరణాన్ని బట్టి ఇచ్చామండి. వర్షాకాలం అసలు నీళ్ళు కూడా ఇవ్వలేదండి. పదిహేను రోజులకు ఒకసారి, ఇరవై రోజులకు ఒకసారి ఇచ్చేది డ్రిప్ ద్వారాగా. ఇప్పుడు రోజు ఇచ్చే రెండు మూడు రోజులకు ఒకసారి. ఇప్పుడు వేసవికాలం స్టార్ట్ అయిందండి ఫిబ్రవరి నుంచి రెండు రోజులకు ఒకసారి తడిస్తున్నానండి. ఫెర్టిలైజర్స్ విషయానికి వస్తే మందు కట్టలతోటి పెద్దగా ఇవ్వలేదండి. మొత్తం టోటల్గా సంవత్సరం లోపులోనే మొత్తం కలిసి ఐదారు కట్టలు, ఐదారు మందు కట్టలు పద్నాలుగు ముప్పై ఐదు అయితే ఏదో రెండు నెలలకు ఒకసారి లైట్గా డ్రిప్ ద్వారా గిట్ట మూడు పంతొమ్మిదిని డ్రిప్ ద్వారా ఇచ్చానండి. పురుగు కాకపోతే దీంట్లో ఉండే లక్షణం ఏంటంటే పురుగు ఎక్కువగా కొద్దిగా ఉంటుందండి. పురుగు మందుని కొంచెం ఆరు నెలల కాడి నుంచి మంచి కంట్రోల్ చేసుకునండి. దీంట్లో ఉండే త్రిప్స్ ఒక్కోసారి జంపు, పేనుబంక, సూపర్ కాన్పిడారు ఇలాంటి స్ప్రే చేశానండి. తెగులు విషయానికి వచ్చేస్తే బ్లైటాక్సు, ఒకసారి మెరివాను, కార్బియాటాఫు తప్పనిసరి పరిస్థితి అయినప్పుడు నాటు అంతగానో అయితే తెగుళ్ళు అయితే ఇప్పుడు నాకు కనిపించలేదండి. ఒకసారి రెండుసార్లు కొట్టాను.
arkasavi మొక్కల కొనుగోలుకు ఎకరాకు లక్షా నలభై వేలకు పైగా ఖర్చు పెట్టారు ఈ రైతు. దీనికి తోడు సాగు ఖర్చు భారీగా అయింది. అయితే ఖర్చు పట్ల తగిన అవగాహనతో ముందడుగు వేసిన నాగచంద్రుడు వచ్చే ఫలితాల పట్ల పూర్తి భరోసాతో ఉన్నారు.
చెట్టుకి దీనికి ఒక కిలోకి వచ్చేసి నూట డెబ్బై నుంచి నూట ఎనభై పూలు పోస్తున్నాయండి. నా లెక్క ప్రకారం ఒక చెట్టు వచ్చేసి వెయ్యి పూలు పోస్తే ఒక ఐదు కిలోలు ఉదాహరణకి, అంటే మనకి చెట్టుకి ఐదు వందల రూపాయలు, వంద రూపాయలు వేసుకుని చెట్టుకి ఐదు వందలు, ఎకరానికి వచ్చేసి ఇరవై నాలుగు వందలు, అంటే చెట్టుకు ఐదు వందలు ప్లస్ ఇరవై నాలుగు వందలు లెక్కేసుకుంటే పన్నెండు లక్షల రూపాయల ఆదాయం వస్తుందని నేను ప్లాన్తో వేసుకున్నానండి. ఖచ్చితంగా సంవత్సరం తర్వాత సంవత్సరం టు సంవత్సరానికి అదే ఒక చెట్టుకి కనుక ఐదు కేజీలు పూలు కనుక తేవగలిగితే మనం అనుకున్న ఆదాయం సరే వాడు ముప్పై టన్నులు అన్నా నేను పదిహేను టన్నులకి ప్లాన్ చేసుకున్నానండి. అట్లా వస్తుందని నేను ఆశిస్తున్నానండి. ఇప్పుడు ప్రస్తుతానికి ఈ కటింగ్ వచ్చేసి నేను ఆరు నెలల నుంచి స్టార్ట్ చేశానండి. రోజు ఇచ్చి రోజు పది కేజీలు, పదిహేను కేజీలు అట్లా అట్లా రోజు ప్రతి డే డే కాకుండా డే ఇచ్చి డేట్స్ కోస్తున్నానండి. పదకొండు నెలలకి ఇది నాకు క్రాప్కి వచ్చేసరికల్లా డే ఇడిచి డే యాభై కేజీల నుంచి అరవై కేజీలు వస్తున్నాయండి. మినిమం రేటు పెళ్ళిళ్ళ సీజన్లో వినాయక చవితి వినాయక చవితి దసరా సీజన్లో మూడు వందలు అమ్మిందండి. తర్వాత సీజన్ల బట్టి సంక్రాంతికి రెండు వందలు అమ్మిందండి. ఇప్పుడు మామూలుగా ఇప్పుడు కేజీ వంద నూట యాభై రూపాయలు, ఇప్పుడు నూట యాభై నుంచి సీజన్ అయితే రెండు వందలు అమ్ముతుందండి. అన్ని సీజన్లో మినిమం అతి తక్కువ రేటు వంద రూపాయలు అమ్ముతుందండి. మార్కెటింగ్ విషయానికి వస్తే నాకు చుట్టుపక్కల గ్రామాల నుంచి బంతిపూలు పేరు ఉంది కాబట్టి ప్రతిరోజు ఒక నాలుగు నుంచి ఐదు కేజీలు ప్రతిరోజు ఎక్కడైనా చుట్టుపక్కల వచ్చి ఒక ఐదు కేజీలు కనీసం ఒక ఐదు కేజీలు ఉంచుకుంటాం, మినిమం పోతూనే ఉంటాయి. మిగిలిన పూలు ఖమ్మం, బోనకల్లు, వైరా అట్లాంటి వాటికి ట్రాన్స్పోర్టు చేస్తామండి. వాళ్ళు సీజన్ బట్టి మనకి ఇస్తుంటారు. అన్ని సీజన్లో వంద రూపాయలు తక్కువ ఇయ్యరు. కనీసం ఉదయం నుంచి సాయంత్రం కోయాలనుకుంటే మనిషి ముప్పై కేజీల నుంచి ముప్పై ఐదు కేజీల వరకు వస్తాడండి. మేమేంటంటే ఒక ముగ్గురు మనుషులను పెట్టి పదింటికల్లా క్లోజ్ చేస్తాం. తలా పది కేజీలు కోసి బయటకు వస్తారు. అంటే ఒక యావరేజ్ ఏంటంటే మాకు ఒక మనిషి ముప్పై కేజీలు వస్తారని మాకు నిర్ధారణ అండి. రెండు గంటల్లో మనిషికి పది కేజీలు వస్తారు. ఈ సంవత్సరం లోపులోనే నాకు దాదాపు ఒక ఇరవై ఐదు క్వింటాల దాకా కోసానండి. ఇప్పుడు ప్రస్తుతానికి వాడు ముప్పై టన్నులు చెప్పిండు, రెండు టన్నులన్నర ప్రస్తుతానికి కోసానండి. ఇక సంవత్సరం నుంచి క్రాప్ బాగా స్టార్ట్ అయిందని చెప్పారండి. ఇంచుమించు దీంట్లో నాకు నాలుగు లక్షల రూపాయలు ఖర్చు వచ్చిందండి. ఇప్పుడు నాకు రెండున్నర లక్షల రూపాయలు పై పైచిలకు వచ్చినాయండి. ఇంకొక లక్షన్నర వస్తే నా పెట్టుబడి అయిపోద్దండి. జూన్ కల్లా నాకు నా అమౌంట్ నాకు వస్తుంది. ఇంకా మూడు నెలల్లో మొక్క నాటి నుంచి సంవత్సరంన్నర దాకా మన పెట్టుబడి అప్పుడు మనకు కంప్లీట్ అయిపోద్దండి. ఇక మిగిలిన కాడ నుంచి మనకి వచ్చే సంవత్సరం నుంచి మనకు మొక్క కొనుగోలు ఉండదు. అప్పటి నుంచి లాభాల్లో నడుస్తుందండి. ఇక్కడ మాకు నర్సరీ నుంచి కానీ బెంగళూరు iihr వాళ్ళు చెప్పిన విషయం ఏంటంటే కనీసం టూ ఇయర్స్ తర్వాత దీన్ని కొమ్మలు కత్తిరింపు ద్వారా ఇంకా బుట్టలాగా వస్తుంది, ఇంకా చాలా అద్భుతంగా వస్తుంది, మనకి ఈల్డింగ్ కూడా వస్తుందని చెప్పారండి.
ఒక రెండు సంవత్సరం నేను ఒక సంవత్సరం దాకా సంవత్సరం కట్ చేయనండి. సంవత్సరం తర్వాత దీన్ని ప్రూనింగ్ చేయడం జరుగుతుందండి. అయితే ఈ గులాబీ సైంటిస్టులు కానీ బెంగళూరు వాళ్ళు ఏం చెప్తున్నారంటే కనీసం ముప్పై సంవత్సరాలు అంటున్నారు, కానీ ముప్పై సంవత్సరాలు కాదు పది సంవత్సరాలు అయితే గ్యారంటీ ఉంటుందని నేను అనుకుంటున్నానండి. కనీసం ఐదు సంవత్సరాలు మంచిగా పడినా కూడా ఇవి ప్రతి సంవత్సరం ఇరవై టన్నులు పడినా కూడా రైతు సక్సెస్ఫుల్ కావడానికి బాగా అవకాశం ఉంటుందండి.
arkasavi గులాబీ రకం గత మూడేళ్లుగా తెలుగు రాష్ట్రాల్లో విస్తరిస్తోంది. ప్రాంతాన్ని బట్టి, నేల స్థితిగతులు, వాతావరణాన్ని బట్టి రైతులు దిగుబడి సాధిస్తున్నారు. మూడవ సంవత్సరంలో సైతం ఎకరాకు పది టన్నులు దిగుబడి సాధించిన వారే అధికం. అయితే ఆర్థిక ఫలితాలు ఆశాజనకంగా ఉన్నాయనడంలో సందేహం లేదు. మూడు వందల అరవై ఐదు రోజులు రైతుకు మంచి ఆదాయాన్ని అందించే ఈ పంటలో రెండవ ఏడాది నుండి పెట్టుబడి కోసం వెతుక్కునే పనిలేదు. పూలలో నిల్వ గుణం ఎక్కువ ఉండటం వల్ల మార్కెటింగ్ అనేది రైతుకు మరింత సులభంగా మారింది. పగలు కూడా పువ్వు కోసి మార్కెట్ చేసుకునే వీలుంది. ఇక రేటు కలిసొస్తే కాసుల పంట పండినట్లే. ఇంకెందుకు ఆలస్యం? పూలు సాగు చేసే ప్రతి రైతు ఈ గులాబీని తప్పనిసరిగా పండించాల్సిందే మరి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. కర్షక మిత్ర యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని తాజా కార్యక్రమాల కోసం పక్కనున్న గంట సింబల్ నొక్కండి. ఖచ్చితంగా మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. ఈ వీడియోను షేర్ చేసి మరింత మంది రైతులకు ఈ సమాచారం చేరువ చేయండి. ధన్యవాదములు.